Welcome to our channel. మాట్లాడుతున్నది నందిగా మనోహర్. ఉద్యోగ అవకాశాలకు గాను ఒక ప్రముఖ పత్రికలో ఒక అడ్వర్టైజ్మెంట్ ఇవ్వడం జరిగింది. దాని తాలూకా వివరాలను తెలుసుకుందాం. తెలంగాణ రాష్ట్రం ఖమ్మం జిల్లా పట్టణంలో అఖిల కంటి ఆసుపత్రి భవానీ మెస్ ఎదురుగా నెహ్రూ నగర్ ఉద్యోగ అవకాశాలు అనే అడ్వర్టైజ్మెంట్ను ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. ఆపరేషన్ థియేటర్ సహాయకులుగా, కంప్యూటర్ ఆపరేటర్లు, విజన్ టెక్నీషియన్స్, అకౌంటెంటు మరియు బయోమెడికల్ ఎక్విప్మెంటు టెక్నీషియన్స్ పలు ఉద్యోగ ఉద్యోగాలకు గాను అడ్వర్టైజ్మెంటు ఒక ప్ర- ప్రముఖ పత్రికలో ఇచ్చారు. ఆపరేషన్ థియేటర్ సహాయకులుగా అర్హత ఏంటంటే, కంటి లేదా ఇతర ఆసుపత్రుల్లో ఆపరేషన్ థియేటర్లో పనిచేసి అనుభవం కలిగిన స్త్రీ పురుషులు ఎవరైనా, అదేవిధంగా కంప్యూటర్ ఆపరేటర్లుగా ఆరోగ్యశ్రీ పనిలో లేదా ఇతర డేటా ఆపరేటర్లు కలిగిన స్త్రీ పురుషులు, అదేవిధంగా విజన్ టెక్నీషియన్స్కు సంబంధించి నేత్ర వైద్య సహాయకులుగా శిక్షణ పొంది అనుభవం కలిగిన స్త్రీ పురుషులు ఎవరైనా కూడా, అదేవిధంగా అకౌంటెంట్ కంటే అనుభవం కలిగిన స్త్రీ పురుషులు ఎవరైనా కూడా, అదేవిధంగా బయోమెడికల్ ఎక్విప్మెంట్ టెక్నీషియన్స్గా పాలిటెక్నిక్, బీటెక్ ఇన్స్ట్రుమెంటేషన్, ఎలక్ట్రానిక్స్ పూర్తి చేసి బయోమెడికల్ ఎక్విప్మెంట్ నిర్వహణ ఉపాధిలో ఆసక్తి కలిగిన స్త్రీ పురుషుల దగ్గర నుంచి వాళ్ళు ఇంటర్వ్యూకి పిలుస్తున్నారు. అంటే ఎవరైనా ఆసక్తి కలిగిన వారు ఏప్రిల్ రెండవ తేదీ మధ్యాహ్నం మూడు గంటలకు అఖిల కంటి ఆసుపత్రి భవానీ మెస్ ఎదురుగా నెహ్రూ నగర్ అక్కడికి చేరుకోవాలని ఈ అడ్వర్టైజ్మెంట్లో సూచించారు. ఎవరైనా ఈ యొక్క అర్హత కలిగి ఉన్నవారు ఈ ఉద్యోగాలకు అటెండ్ కావాల్సిందిగా కోరుతున్నాం. ఈ యొక్క వీడియోను సద్వినియోగం చేసుకోవాలి. అదేవిధంగా మనకు తెలిసిన ఈ విద్యార్హత కలిగిన ప్రతి ఒక్కరికి ఈ వీడియోను షేర్ చేస్తారని ఆశిస్తున్నాం.